ఓకే స్టూడెంట్స్, ఈరోజు మనం రెండవ చిట్టి రైమ్ని చెప్పుకుందాం. ఈ చిట్టి rhyme ద్వారా మనం ఇంగ్లీష్ని ఎలా నేర్చుకోవచ్చో కూడా చూద్దాం. ముందు నేను ఈ రైమ్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. I am a toy, I want to fly, I reach too high, I touch the sky. ఇప్పుడు మీరు ఒకసారి జాగ్రత్తగా దీని అర్థాన్ని తెలుసుకోండి. I am a toy అంటే ఐ అంటే నేను అని అర్థం. I am a toy అంటే టాయ్ అంటే బొమ్మని, I am a toy అంటే నేను ఒక బొమ్మను అని అర్థం. అలాగే I want to fly, I want, want అంటే కోరుకోవడము. I want to fly, fly అంటే ఎగరడము. నేను ఎగరాలని కోరుకుంటూ ఉన్నాను, ఆ బొమ్మ ఎగరాలనుకుంటూ ఉందంట. I want to fly, ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి, I want to fly అనేటువంటిది. అలాగే మూడోది I reach to high, reach అంటే చేరుకోవడము. I reach to high, ఎక్కడికంట చాలా ఎత్తుకు చేరుకుంటుందంట ఆ బొమ్మ. I reach to high, నేను చాలా ఎత్తుకు చేరుకుంటాను. I touch the sky, I touch, touch అంటే తాకుతాను. I touch the sky, sky అంటే ఆకాశం. I touch the sky, నేను ఆకాశాన్ని తాకుతాను అని చెప్పి ఈ బొమ్మ చెప్తుందంట. సో ఇప్పుడు మీరు కూడా నాతో పాటు ఈ రైమ్ని చూస్తూ పలకండి. I am a toy, I want to fly, I reach too high, I touch the sky. ఇప్పుడు మనందరం కలిసి ఈ రైమ్ని చెప్దాం, ఓకేనా? I am a toy, I want to fly, I reach too high, I touch the sky. ఓకేనా? ఇప్పుడు మనం ఈ ఇంగ్లీష్ rhyme ద్వారా ఇంగ్లీష్ని ఏం నేర్చుకోవచ్చు అనేది తెలుసుకుందాం. ఓకే, చూడండి, ఇక్కడ మనకి rhyme కనబడుతుంది కదా, దీంట్లో ఒక్కొక్క లైన్ని తీసుకుందాం. మనకి rhyme చాలా చిన్నదిలా కనబడుతుంది కానీ దీంట్లో చాలా ఎక్కువ ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ లైన్ చూడండి, I am a toy అనేటువంటిది ఉంది. ఏముంది ఇక్కడ? I am a, I am a, ఇంతవరకు okay. I am a toy, toy అంటే ఏంటి? బొమ్మ అని అర్థం. టాయ్ కాకుండా మీరు ఏదైనా రాసుకోవచ్చు. For example boy, I am a boy.
లేదు girl, I am a girl. లేదు ఇలాగ మీరు ఇంకా ఏదైనా I am a student, I am a teacher, ఇలాగ I am a అనేటువంటిది కామన్. కానీ వీటిలో మీరు ఏదైనా రాసుకోవచ్చు అనమాట. I am a boy, I am a teacher అంటే నేను ఒక టీచర్ని అని అర్థం. అంటే పై దాంట్లో అలాది మనం నేర్చుకోవాలి. అలా కాకుండా ఇక్కడ I am ఏ ఉంది కదా, ఒకవేళ నేను నా పేరు చెప్పాలనుకో, I am Rajani Kumar అని చెప్పాలి, ఏ చెప్పకూడదు. ఇక్కడ ఏ ఉండకూడదు, ఎందుకంటే మనిషి పేరు రాసినప్పుడు ఏ అనేది రాయకూడదు. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, I am ఇంతవరకే ఉండాలి, I am వరకే ఉండాలి, తర్వాత ఏ ఉండకూడదు అనమాట. I am Ravi, నేను రవిని. అలా కాకుండా I am Latha, నేను లతాను. ఇలాగ మన మనుషుల పేర్లు కూడా రాసుకోవచ్చు అనమాట. అయితే మనుషుల పేర్లు రాసేటప్పుడు మాత్రం ఏ అనేది మాత్రం రాయకూడదు. మనిషి పేరు కాకుండా నువ్వెవరు అనేటువంటి చెప్పేటప్పుడు, అంటే నేను స్టూడెంట్ని, నేను టీచర్ని, అలాగే నేను బాయ్ని, నేను గర్ల్ని అని చెప్పేటప్పుడు మాత్రం I am ఏ అనేటువంటిది రాయొచ్చు. ఓకేనా? ఫస్ట్ లైన్ నుంచి మనం ఇది నేర్చుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీ గురించి మీరు చెప్పుకోవాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇవి రెండు మనం నేర్చుకున్నాం కదా. First I am Rajani Kumar, మీరైతే I am Pawan అని చెప్పుకుంటారు. దాని తర్వాత నువ్వేంటి అనేది చెప్పుకుంటాం. I am a teacher, నేను ఒక టీచర్ని. మీరైతే I am a student అని చెప్పుకుంటారు. I am Rajani Kumar, I am a teacher. ఇలాగ మనం రెండు వాక్యాలు ఫస్ట్ లైన్ నుంచి చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత లైన్ చూడండి, I want to fly. ఇది ఇందాక చెప్పాను కదా, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అని. ఇక్కడ వాంట్ అంటే కోరుకోవడం, ఇది ఒక వెర్బ్. వాంట్ టు అనేది ఉంది, దీన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. I want to, ఈ వాంట్ టు అనేది ఉంది చూసారా, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఏముంది, I want to fly అని ఉంది. ఫ్లై అంటే ఏంటంటే ఎగరడం అని అనమాట. ఫ్లై కాకుండా మనం ఏ వెర్బ్ అయినా రాసుకోవచ్చు. ఇక్కడ రీడ్ కానీ రైట్ కానీ ఇలా ఏ వెర్బ్ అయినా రాసుకోవచ్చు. అంటే ఏంటి, I want to fly అంటే నేను ఎగరాలనుకుంటున్నాను అని అర్థం. అలా కాకుండా I want to read, నేను చదవాలనుకుంటున్నాను. అలాగే I want to write, నేను వ్రాయాలనుకుంటున్నాను. అంటే మనం ఇక్కడ వెర్బ్ పని ఉంది, నిన్న రైమ్లో చెప్పుకున్నాం కదా వెర్బ్ అనేటువంటిది ఉంటుందని. ఈ వెర్బ్ని మనం మార్చుకుంటే చాలు. ఇక్కడ మీ ఇష్టం వచ్చిన వెర్బ్ పెట్టుకోవచ్చు. I want to open, నేను ఓపెన్ చేయాలనుకుంటున్నాను. I want to go, go పెట్టామనుకోండి వెళ్ళటం.
ముందర మాత్రం ఇదే ఉంటుంది, I want టునే, అన్నిటికీ I want టునే. I want to go, నేను వెళ్ళాలనుకుంటున్నాను. I want to eat, నేను తినాలనుకుంటున్నాను. అలాగే నేను త్రాగాలనుకుంటున్నాను అంటే ఏం చెప్తారు చెప్పండి? I want to drink. నేను పరిగెత్తాలనుకుంటున్నాను, ఏం చెప్తారు? I want to run. నేను పాడాలనుకుంటున్నాను, పాడటం అంటే సింగ్. ఎలా చెప్తారు? I want to sing. నేను రావాలనుకుంటున్నాను, I want to come. నేను వ్రాయాలనుకుంటున్నాను, I want to write. ఇలాగ మనం ఏదైనా సరే వెర్బ్ని ఇక్కడ మార్చుకోవడం ద్వారా కొత్త కొత్త అన్నీ రాసుకోవచ్చు అనమాట. ఇది రెండో లైన్ ద్వారా మనం తెలుసుకునేది. ఇప్పుడు ఈ ఫస్ట్ లైన్ రెండో లైన్ కలిపి మనకి మూడు రకాలైన వాక్యాలు మనం రాయొచ్చు. ఏం రాయొచ్చు? I am Rajani Kumar, I am a teacher, I want to read, I want to read అనేటువంటిది. ఇక్కడ సరే మూడో లైన్లోకి వద్దాం. చూడండి, మూడో లైన్ ఏంటిది? I reach to high. Reach అంటే చేరుకోవడము. I reach అంటే ఏంటి? చేరుకోవడము. I reach, I reach to. ఇక్కడ ఇందాకటిదేమో వాంట్ టు అయితే ఇది reach to. Reach to high అంట. హై అంటే ఎత్తుకి అని అర్థం. అలా కాకుండా మనం ఏదైనా పేరు రాసుకోవచ్చు. Ongole, Guntur. I reach to Ongole అంటే నేను ఒంగోలు చేరుకుంటాను. I reach to Guntur, నేను గుంటూరు చేరుకుంటాను. I reach to Markapur, నేను మార్కాపూర్ చేరుకుంటాను. I reach to Nellore, నేను నెల్లూరు చేరుకుంటాను. ఇలాగ మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు. నేను వైజాగ్ చేరుకుంటాను, ఎలా చెప్తాను చెప్పండి? I reach to Vizag. నేను కర్నూలు చేరుకుంటాను, I reach to Kurnool. నేను కడప చేరుకుంటాను, I reach to Kadapa. ఇట్లా మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే అక్కడికి వెళ్తాను అనేటువంటి దాన్ని తెలియజేయడానికి దీన్ని చెప్తాం. ఇక లాస్ట్ లైన్ ఉంది చూసారా, I touch the sky. ఆ ద స్కైని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ చూడాల్సింది మీరు ఏంటంటే ఆ పై వాటిలో టూ ఉంది, కానీ దీనికి టూ లేదు. కాబట్టి ఇది వచ్చేసి I touch. Touch అంటే నేను త్రాకుతాను అని అర్థం, గుర్తుపెట్టుకోండి. I touch, I touch అంటే నేను త్రాకుతాను. ఈ టచ్ బదులు మనం ఏ వెర్బ్ అయినా రాయొచ్చు. I touch అంటే నేను త్రాకుతానని కదా. అలా కాకుండా I eat, నేను తింటాను. I drink, నేను త్రాగుతాను. I jump, నేను దూకుతాను. అంటే ఏదైనా సరే రాయొచ్చు అనమాట. I write, నేను రాస్తాను. I sing, నేను పాడతాను. I go, నేను వెళ్తాను. ఇలాగనమాట. నేను ఇస్తాను, మీరు చెప్పండి, నేను ఇస్తాను, I give. నేను తింటాను, I eat, నేను త్రాగుతాను. I drink. So ఇలాగ మనం ఈ యొక్క వీటితోటి ఈ నాలుగు లైన్లలో నుంచి మనం ఐదు రకాల వాక్యాలు నేర్చుకోవచ్చు. ఎలాగంటే, I am Rajani Kumar, I am a teacher, I want to read, నేను చదవాలనుకుంటున్నాను. I reach to Amaravati, నేను అమరావతి చేరుకుంటాను. I drink, నేను త్రాగుతాను. లేదా I read, నేను చదువుతాను. ఇది దాని తర్వాత మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. I read English, నేను ఇంగ్లీష్ చదువుతాను. I write Telugu, నేను తెలుగు రాస్తాను. లేదు, I write my homework, నేను నా హోంవర్క్ రాస్తాను. ఇలాగ ఎన్నైనా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ రైమ్ నుంచి మనం ఇంగ్లీష్ ఏం నేర్చుకున్నాం అంటే, ముందుగా ఒక స్టూడెంట్ చెప్పాలని, మీరు చెప్పాలనుకుంటే, I am Raju, I am a student, I want to read, I want to read. ఏం చదవాలనుకుంటున్నావు? I want to read English. అలాగే నాలుగోది పక్కన పెడదాం, లాస్ట్ చూద్దాం. లాస్ట్ చూడండి, I read English, నేను ఇంగ్లీష్ చదువుతాను. I write a letter, నేను ఒక లెటర్ రాస్తాను. ఇవి నాలుగు అయిపోయిన తర్వాత I reach to Guntur, నేను గుంటూరు వెళతాను, గుంటూరు చేరుకుంటాను. I reach to Ongole, నేను ఒంగోలు చేరుకుంటాను. ఇలాగే మనం ఈ నాలుగింటి నుంచి ఐదు రకాలైన వాక్యాల్ని రాయొచ్చు. మీరేం చేయాలి? వీటిని బాగా అర్థం చేసుకొని పాజులో పెట్టి అవి నోట్స్ లాగా రాసుకొని మీరు ఇంకా కొత్త వెర్బులు ఉపయోగించి ఇంకా కొన్ని కొత్త కొత్త వాక్యాలు తయారు చేయాలన్నమాట. చేస్తారుగా? Okay, thank you.